అదేంటో కానీ ఆంధ్రప్రదేశ్లో కొన్ని రోజుల నుంచి వరుసగా రోజు పెట్టి హత్యలు, అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు, ప్రమాదాలు, మనుషుల చనిపోవడాలు ఇది రెగ్యులర్గా ఇంటూనే రావాల్సి వస్తుంది. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో. అసలు ఈరోజు చూడండి, పలమనేరు నుంచి చిత్తూరు దగ్గర వెళ్ళే బస్సు, ఇటువైపు వెళ్ళే బస్సు నేరుగా అటువైపు వరకు వెళ్ళిపోయి వరుస పెట్టి అన్నింటినీ గుద్దుకుంటూ పోయి ఏకంగా ఆరు మంది చనిపోయారు. నలభై మంది పరిస్థితి సీరియస్గానే ఉందట. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని చెప్పి అధికారులు చెబుతూ ఉన్నారు. అయితే నిన్ననే విన్నాం ఇది, మరి దాంట్లో ఉన్న మృతుల సంఖ్య గురించి మాట్లాడుతున్నారేమో కూడా లేదు. ఇది పలమనేరు నుంచి చిత్తూరు. నిన్న చంద్రగిరి దగ్గర బాకరాపేట దగ్గర ఒక కంటైనర్ లారీ వరుస పెట్టి అన్ని కార్ను బైకును గుద్దుకుంటూ పోయింది. నిన్న ఆరు మంది చనిపోయారు. అది కూడా ఆ తిరుపతి చంద్రగిరి దగ్గరే, ఇది కూడా ఆ చిత్తూరు దగ్గర. ఈరోజు ఎనిమిది మంది, నలభై మందికి సీరియస్ గాయాలట. నిన్న ఆరు మంది, మిగిలిన కొందరికి గాయాలట. అంతకు ముందుకెళ్తేమో విజయవాడ వరద బాధితులు అందరూ కొట్టుకొని పోయారు, చనిపోయారు. అది అరవై మందికి పైగా ఇంకా తేలాల్సిన ఉన్నాయేమో. అంతకు ముందుకెళ్తే మాత్రం రియాక్టర్ వేలి అంతమంది చనిపోయారు. రియాక్టర్ వేలి అనకాపల్లి అచ్యుతానంద అచ్యుతాపురం సెజ్జులు రియాక్టర్ వేలి అది వేలి చనిపోయారనగానే మళ్ళీ ఇంకో కంపెనీలో ప్రమాదం జరిగి మళ్ళీ ముగ్గురు చనిపోయారు. ఇవెందుకు నిత్యకృత్యం, ఎక్కడో దగ్గర ఏదో ఒక ప్రమాదం రెగ్యులర్గా వినాల్సి వస్తుంది. లేకపోతే ఏదో ఒక విపత్తు లాంటివి సంభవించి ఇవి ఇవి రెగ్యులర్గా జరుగుతూనే ఉన్నాయి, రోజు వినాల్సి వస్తుంది. ఇంకా దాడులు దౌర్జన్యాల గురించి అంటే చెప్పక్కర్లే, ఇక్కడ వీళ్ళ తలకాయ పగలగొట్టారు, అక్కడ ఆ పార్టీ కార్యకర్త వాళ్ళ తలకాయ పగలగొట్టారు, ఇది ఇదంతా నిత్యకృత్యం అయిపోయింది. ఏ మాటకు ఆ మాట కానీ అధికారంలోకి వచ్చి మూడు నెలలైనా మూడు నెలలు దాటిపోయి వీళ్ళు అధికారంలోకి వచ్చి మూడు నెలలు దాటిపోయినా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఎందుకో పాలనలో కనిపించట్లేదు. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే అంతా ఏదో ఒక నెగిటివ్ వైబ్రేషన్ అయితే క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉన్నట్లే ఉంది. అండ్ ఆ పాజిటివ్ వైబ్రేషన్ కలిగించ ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసం ఆ ప్రభుత్వంగానే ప్ర ప్రయత్నం చేస్తున్నట్లేదు. ఇంకా అధికార పక్షం కాకుండా ప్రతిపక్షంలోనే ఉన్నామనే ఫీలింగ్తో వాళ్ళు ప్రతి దాని మీద ఎదురుదాడి చేసుకుంటూ పోతూనే ఉన్నారు. సో యాక్చువల్ లిటరల్లీ వెయిటింగ్ ఒక ప్రభుత్వం పాలన మీద దృష్టి పెట్టి ఈ చెత్త రాజకీయం, చెత్త చెత్త కథలు, ఇవన్నీ చిల్లర చిల్లర విమర్శలు వీటిని పక్కన పెట్టి అధికారం అనే బాధ్యతను భుజాలకు ఎత్తుకున్న తర్వాత అంతే బాధ్యతాయుతంగా వీళ్ళు వ్యవహరిస్తారేమో అని చూస్తూ ఉన్నాం. కానీ ఒక పక్క వీళ్ళేమో పాజిటివ్ పాలనకు వాళ్ళు వాళ్ళు బీజం వేసుకుంటలేరు, మరో గొప్ప రాష్ట్రంలో ఇవి ఏవో ఒకటి జరుగుతూ ఇదంతా రోజు నెగిటివ్ వైబ్సే ఎడ దగ్గర వినాల్సి వస్తుంది. బాధాకరం ఇటువంటి రోజు ఎక్కడ దగ్గర జరుగుతూ ఉండడం, ఏదో ఒక రూపంలో మరణాలు వస్తూనే ఉన్నాయి. ఇటువంటివి ప్రమాదాలు, విపత్తు, ఇంకొకటి ఇంకొకటి.